అసైన్డ్ ల్యాండ్స్లో యాక్చువల్లీ అన్ని కేటగిరీకి సంబంధించిన ప్రాబ్లం లేదండి. కేటగిరీ సిక్స్ కేటగిరీస్ ఉన్నాయి యాక్చువల్గాని. అది జీవో ఫార్టీ వన్ అనేటువంటిది ఒకటి అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో ఇచ్చిన జీవో ప్రకారం, ఎల్పిఎస్ గైడ్లైన్స్ ప్రకారం అసైన్డ్ ల్యాండ్స్ ఏ రకంగా డీల్ చేయాలి, ఎవరికి ఏ రకమైన రిటర్నబుల్ ప్లాట్స్ ఇవ్వాలి, ఏ రకమైన అతర ఇతర బెనిఫిట్స్ ఇవ్వాలంటుంది క్లారిటీతో ఉంది. అయితే కేటగిరీ ఫోర్కి సంబంధించి ఏదైతే ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్, అసైన్డ్ ల్యాండ్ని ట్రాన్స్ఫర్ చేయడానికి వీలు లేదు. It is only heritable but not alienable. అంటే అది వంశపారపరంగా అది అనుభవించేటటువంటి భూమి, అంతేకాని దాన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం లేనటువంటి భూమి. సో ఆ విషయంలో ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అయితే కనుక అది కేటగిరీ ఫోర్లోకి పొందుపరిచి అట్లాంటి జెన్యున్ కేసెస్ అన్నీ కూడా పిఓటీకి యాక్ట్కి హిట్ అయ్యేటువంటి కేసు అన్నీ కూడా కేటగిరీ ఫోర్లో కూడా పెట్టి వాటంతటికి కూడా రిటర్నబుల్ ప్లాట్స్ ఏమి ఇవ్వచ్చు అనేటటువంటిది, అలాగే యాన్యుటీ ఎలాగ ఇవ్వాలనేది క్లారిటీతో ఉంది. అయితే పాత గవర్నమెంట్లో త్రీ సిక్స్టీన్ జీవో అనేటి ఒక కొత్తగా తీసుకురావడం జరిగింది. దాని ప్రకారం ఈ ఏదైతే జీవో ఫార్టీ వన్ ప్రకారము టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో ప్రభుత్వం ఇచ్చిందో ఈ కేటగిరీ ఫోర్ని అది అన్వయించదు, అది చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో three hundred fifty sixteen G O వచ్చిన తర్వాత దాన్ని స్టాప్ చేయడం జరిగింది. సో దాని మీద కొన్ని కోర్టు కేసులు ఉన్నాయి. సో ఆ ఒక్క కేటగిరీ తప్పించి అసైన్మెంట్లో ఏ రకమైనటువంటి ఇష్యూస్ ఏం లేవు. దానికి కూడా ప్రభుత్వ పరంగా మాకు డైరెక్షన్స్ కూడా రావడం జరిగింది. హానరబుల్ సీఎం గారు కూడా దీన్ని ఏ రకంగా పరిష్కారం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఉన్నప్పుడు అది మేము ఏజీ గారిని కూడా కలవడం జరిగింది. మేము గౌరవ మంత్రివర్యులు అందరూ కూడా కలిసి మాట్లాడినప్పుడు దీనికి ఏ రకంగా చేస్తే బాగుంటుందని కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. దీని మీద మేము ఏజీ గారి ఒపీనియన్ కూడా రాయడం జరుగుతుంది. మేబీ అనతి కాలంలోనే ఈ యొక్క సమస్య కూడా పరిష్కారం దొరుకుతుంది అనుకుంటున్నాను.